హాయ్ అండి, ఈరోజు మామిడితో రవ్వ కేసరి చేద్దాము. ఎలా చేద్దామో చూద్దాం. ఇప్పుడు ముందుగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత dry fruits వేసుకోండి. dry fruits ఇప్పుడు పక్కన తీసి పెట్టుకోండి. అదే నెయ్యిలో రవ్వ వేసి వేయించుకోండి. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కలర్ మారే వరకు వేయించుకోండి. రవ్వ ఇప్పుడు కలర్ మారిందండి. మనం పక్కనే నీళ్లు వేడి చేసుకోవాలి. నేను ఒక గ్లాసుకు రెండున్నర గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి. వేడి చేసుకున్న నీళ్లు మనం ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి నేను. మీరు కూడా అలాగే తీసుకోండి. చిన్న మంట మీద రవ్వను ఉడికించుకోండి. కాసేపు మూత కాసేపు మూత పెట్టుకోండి. అలాగే ఒక మామిడి పండును గుజ్జు తీసి మిక్సీ పట్టి పెట్టుకోండి. ఇప్పుడు చూద్దామండి, రవ్వ బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ పంచదార వేసుకుందామండి. పంచదార కరిగిపోయిందండి. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమీ వాడడం లేదండి, మామిడి పండునే వేస్తున్నాను. ఇది కాసేపు ఉడికించుకుందామండి మూత పెట్టి. ఇప్పుడు చూద్దామండి, ఇది బాగా ఉడికిపోయింది కదండి. ఇందులో హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాము. ఇప్పుడు కలుపుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లో గుజ్జు తీసి పెట్టుకున్న మామిడి పండుని వేసుకుందాము. మనకి ఇదే కలర్ అవుతుందండి.
బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలిసిపోయిందండి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇందులో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. మీరు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ చేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు, నాకు ఇలాగే బాగుంటుంది. అయిపోయిందండి, ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో మామిడి పండుతో రవ్వ కేసరి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్ చేయండి.